వందనాలు. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి కూడా వందనాలు. కూడి వచ్చే మీ అందరికి కూడా వందనాలు. మరి ఇప్పటి వరకు మరి సిలువలో పలికిన 7 మాటలు 2 మాటలు ధ్యానించుకున్నాం. మరి మూడో మాటగా ఇప్పుడు ధ్యానించుకుందాం. మరి మూడో మాట యోహాను 19:26, 27లో ఉంటుంది కదా. తర్వాత శిష్యుని చూచి తన తల్లిని చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. మరి యేసుక్రీస్తు గారు సిలువలో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో మనందరికీ తెలుసు కదా. ఎంత ఫిజికల్ పెయిన్తో ఉన్నారు కదా, ఎంత బాధ వేదన అనుభవిస్తున్నారు. కొరడాలతో కొట్టబడి, తలకి ముళ్ళ కిరీటం పెట్టబడి, అలాగే చేతులకి కాళ్ళకి మేకులు కొట్టబడి ఉన్నారు. అంత ఫిజికల్ పెయిన్లో ఉన్నారు. కానీ మనం ఒకసారి ఆయన ఎమోషనల్ పెయిన్ కూడా ఎప్పుడూ గుర్తించలేదు కదా. తన తల్లి ముందు ఇప్పుడు సిలువ దగ్గర ఎవరున్నారంటే తన తల్లి గారు, అలాగే తన వాళ్ళతో కొంతమంది సహోదరులు, అలాగే యోహాను గారు ఉన్నారని చూస్తున్నాం. మరి ఇప్పుడు ఆ తల్లి గారి హృదయం ఎలా ఉంటుందో మనం ఒకసారి ఆలోచించాం కదా. తన కళ్ళ ఎదుటనే తన కుమారుడు సిలువలో వేలాడుతున్నారు. అది కూడా ఎంత బాధ వేదన అనుభవిస్తున్నారు కదా. ఒక తల్లికి తన బిడ్డకి ఏదో చిన్న గాయం తగిలినా కూడా ఆ తల్లి హృదయం చాలా బాధపడుతుంది కదా. చిన్న దెబ్బ తగిలినా కూడా తల్లి ఎంతో బాధపడుతుంది. అలాగే మరి ఇప్పుడు మరియా గారి కళ్ళ ముందే ఆయన ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో కూడా మనకి తెలుస్తుంది కదా. మనకి ఇట్లా లూకాలో 2వ అధ్యాయం 34, 35లో సిమియోను గారు చెప్తారనమాట మరియా గారికి, నీ హృదయంలోనికి ఒక ఖడ్గం దూసుకొని పోవునని చెప్తారు. మరి ఇప్పుడు ఆ మదర్ పెయిన్ అలాగే ఉంటుంది కదా. అంత పెయిన్ తను యేసుక్రీస్తు గారు సిలువలో ఎంత ఫిజికల్ పెయిన్ అనుభవిస్తున్నారో మరియ గారు కూడా అంత ఎమోషనల్ పెయిన్ అనుభవిస్తున్నారు కదా. ఆ పెయిన్ అంత ఖడ్గం దూసుకుపోతుందంటే ఆ మదర్కి అంత పెయిన్ ఉంటుంది కదా. సో అలాంటి సిచ్యువేషన్లో తన తల్లి గారు అంత బాధపడుతున్నప్పుడు యేసుక్రీస్తు గారు ఆ ఫిజికల్ పెయిన్ని అనుభవిస్తూ తన తల్లి గారిని చూశారు కదా. తల్లి గారిని చూసి ఏం చెప్తున్నారంటే, అమ్మ ఇదిగో నీ కుమారుడు, అలాగే శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్తున్నారు. ఈ మాటలో మనకి ఏం కనిపిస్తుందంటే ప్రేమ కనిపిస్తుంది కదా. తన తల్లిగారి పట్ల ఇప్పుడు ఆయన చనిపోతారు కాబట్టి తన తల్లిగారిని చూసుకోవడానికి ఒకరు ఉండాలి అని చెప్పి తన పట్ల ప్రేమ, ఒక బాధ్యత కలిగి ఆయన ఈ మాట పలుకుతున్నారు. మరి ఈ మాటలో ప్రేమ ఒకటే కనిపిస్తుంది అంటే ప్రేమతో ఆయన క్రియ ద్వారా ప్రేమని చూపిస్తున్నారు. కేవలం తన తల్లిని మాటతో తన ప్రేమ చెప్పట్లే, కానీ ఇప్పుడు తనని బాధ్యత అప్పగించి ఆ క్రియ ద్వారా ఆ ప్రేమను కనపరుస్తున్నారు మనకి. సో ఈ మాటలో మనం ఏమేమి తెలుసుకోవచ్చు అంటే తల్లి పట్ల ప్రేమ, విధేయత, అలాగే ఒక బాధ్యతను కూడా చూస్తాం అనమాట. అలాగే ఒక ఆత్మీయ సంబంధాన్ని కూడా ఏర్పరుస్తున్నట్టు చూస్తాం. ఇప్పుడు ఆయన సిలువలో ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నారు, లోక పాపం అంతా, మన పాపం అంతా కూడా ఆయన మోస్తూ అంత ఫిజికల్ పెయిన్ అనుభవిస్తూ కూడా ఆయన తన తల్లి గారిని చూశారు కదా.
మన ప్లేస్లో, మనం ఉండాల్సిన ప్లేస్లో యేసుక్రీస్తు గారు సిలువలో ఉన్నారు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు గారి ప్లేస్లో ఒకరు ఉండాలి. మన ప్లేస్లో ఆయన సిలువలో ఉన్నారు. ఇప్పుడు తన తల్లిని చూసుకోవడానికి ఒకరు ఉండాలి కదా. సో మన ప్లేస్లో ఆయన ఉన్నారు. ఇప్పుడు ఆయన ప్లేస్లో ఒకరు రావాలని చెప్పేసి ఆ బాధ్యతను ఎవరికి అప్పగించారంటే తాను ప్రేమించిన శిష్యుడికి, అంటే తన ప్రియమైన శిష్యుడు యోహాను గారికి ఆ బాధ్యతను అప్పగించారు. సో ముందు ప్రేమ అలాగే విధేయత గురించి చూద్దాం అనమాట. మనం ఇవాళ దినాన ఎంతో మందిని చూస్తాం కదా, న్యూస్లో కానీ సోషల్ మీడియాలో కానీ పేరెంట్స్ని ఇట్లా బయట వదిలేయడం కానీ, రోడ్లకు వదిలేయడం కానీ, అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వదిలేయడం కానీ, వాళ్ళని ఆ పిల్లల్ని వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎంతో కని ప్రేమించి పెద్ద చేసి పోషించారు కదా. అంత చేసినా కూడా వాళ్ళు పెద్దయ్యాక వాళ్ళకి పేరు కానీ ఆస్తులు కానీ వచ్చేటప్పటికి పేరెంట్స్ని మర్చిపోయి వదిలేస్తారు ఓల్డ్ ఏజ్ హోమ్లో. అప్పటికి వాళ్ళు భారం అయిపోతారు ఆ పేరెంట్స్ వాళ్ళకి. అప్పుడు చిన్నప్పటి నుంచి వీళ్ళని పోషించారు, ఇప్పుడు వాళ్ళని పోషించడానికి వీళ్ళకి వాళ్ళు భారం అయిపోతారు. చిన్నప్పుడు కూడా వీరు మాట వినట్లేదు, విధేయత లేదు అని చెప్పేసి మనల్ని కూడా వదిలేసి ఉంటే మనం ఏమైపోతాం? అదే ఇప్పుడు వాళ్ళకి వాళ్ళని పెంచాక వాళ్ళకి అది గుర్తుండట్లేదు, ఆ ప్రేమ వాళ్ళకి గుర్తుండట్లేదు, వాళ్ళకి ఆ టైంలో వాళ్ళకి భారం అయిపోతున్నారు. ఇన్ని చేసిన తల్లిదండ్రులు కూడా వాళ్ళకి భారం అయిపోతున్నారు. కానీ మన యేసుక్రీస్తు గారు ఎలా ఉన్నారు ఆ సిచ్యువేషన్లో? మనం ఆ సిచ్యువేషన్లో ఉంటే ఎవరి గురించి అని ఆలోచిస్తాం అసలు? మొదటిగా ఆయన మొదటి మాట ఎలా పలికారు? తన శత్రువుల గురించి, అంటే తనని నిందిస్తున్న వారి గురించి, తనని ఇప్పటి వరకు బాధించిన వారి గురించి ప్రార్థించారు. అక్కడ ఒక ప్రేమ కనిపిస్తుంది మనకి. అలాగే సెకండ్ మాటలో కూడా తన పక్కన సెకండ్ దొంగ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు కూడా అంత పెయిన్లో మనం వేరే వాళ్ళ గురించి అసలు ఆలోచిస్తామా? ఇప్పుడు ఏదైనా నాకు చిన్న ప్రాబ్లం వచ్చినా వేరే వాళ్ళకి వచ్చి ప్రాబ్లం చెప్తే నేనే బాధలో ఉన్నాను, నీ ప్రాబ్లం వినాలి అని అంటాం, పక్కా అంటాం కదా. సో అట్లనే కానీ ఇప్పుడు కానీ దేవుడు అంత సిచ్యువేషన్లో అంత బాధలో ఉన్నప్పుడు కూడా తన తల్లిగారి గురించి ఆలోచిస్తున్నారు. అంత బాధలో ఉన్నప్పుడు అక్కడ రాస్తుంటుంది కదా, తన తల్లిని చూసి అని. అంత బాధలో తన తల్లిని చూసి అలా చేశారు. కానీ మనం ఇవాళ దినాన్ని